చంద్రబాబు నాయుడుకు ఏమైంది? ఈ ప్రశ్న తనను వ్యతిరేకించే పార్టీల నుండి, తనను వ్యతిరేకించే పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు, అభిమానుల నుండి రావడం లేదు. కరుడుగట్టిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నుండి అసంతృప్తిగాను, లేకపోతే ఆవేదనగాను, లేకపోతే ఒక నిర్వేదంతోనూ, లేకపోతే ఒక జాలితో కూడిన ప్రేమతోనూ అభిమానంతోనూ వస్తున్నటువంటి ప్రశ్న చంద్రబాబుకు ఏమైంది అని. ఆ ప్రశ్న వెనక చాలా కారణాలు ఉన్నాయి. ఆ ప్రశ్న వెనక చాలా కారణాలు ఉన్నాయి. అండ్ కొన్ని రోజుల నుంచి చంద్రబాబు నాయుడు గారి రాజకీయ వ్యవహారాలను, ఆయన అడుగులను గమనిస్తే ఎవరైనా వేసే ప్రశ్న, అవును నిజమే, చంద్రబాబుకు ఏమైంది అని. అసలు ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ఎక్కడున్నారో వారం వారం ఒక వారం రోజుల పాటు కనిపించకుండానే పోతారు. ఏదో రా కదలరా అని చెప్పి ఆ సభ అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి సభ పెట్టి ప్రసంగించిపోవడం తప్ప ఒక సమీక్ష లేవు, ఒక రివ్యూ లేదు. ఎన్నికలకు సమాయత్తం చేయడం కోసం, దిశానిర్దేశం చేయడం కోసం క్యాడర్తో సమావేశాలు లేవు. వారం రోజులైంది ఆయన ఆంధ్రప్రదేశ్లో లేక. వారం రోజుల తర్వాత నిన్న సాయంత్రమే కరకట్టలోనే ఆయన వాళ్ళ నివాసానికి వచ్చారు. వారం రోజుల తర్వాత అంతకుముందు ఢిల్లీ వెళ్ళారు, అమిత్ షా గారిని కలిశారు. కలిసినట్లు టీడీపీ ఒక ట్వీట్ లేదు, కలిసినట్లు ఒక మెసేజ్ లేదు. కలయిక సారాంశం ఏంటో ఆ టీడీపీ శ్రేణులకు తెలియదు. చంద్రబాబు గారికి లోకేష్కి తప్ప నాకు తెలిసి మూడో వ్యక్తికి ఎవరికి తెలియనే తెలియదు. సైలెంట్గా ఉండిపోయారు. కనీసం ఆ పొత్తుల సారాంశం ఏందో కూడా వాళ్ళ నాయకులతో చెప్పట్లేదు. ఏమన్నా అంటే మాట్లాడితే లేదు మనం త్యాగాలు చేయాల్సి ఉంటుంది, రాష్ట్రం కోసం త్యాగం చేయాల్సి ఉంటుంది, పొత్తుల్లో వాళ్ళకు కొన్ని ఎక్కువ సీట్లు ఇవ్వాల్సి ఉంటుంది, లేదు మనం అడ్జస్ట్ కావాల్సి ఉంటుంది, మిమ్మల్ని అందరినీ గుర్తిస్తా ఇట్లా చెప్పడం తప్పితే అసలు పొత్తుల అప్డేట్ ఏంటి, ఎవరికి ఎన్ని సీట్లు ఇద్దామనుకుంటున్నారు, ఈ విషయాలు ఏం క్లారిటీ ఇవ్వట్లేదు. వారం రోజుల తర్వాత సొంత రాష్ట్రానికి సొంత ఇంటికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళ నాయకులతో సమావేశం అయితే జరిపారు. మొదట రాజ్యసభ ఎన్నికల్లో పోటీ గురించి వద్దు, ఇప్పుడు మనం వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళందరినీ చేర్చుకోలేము, కొన్ని అవసరాలు, కొన్ని కష్టాలు, కొన్ని అభ్యంతరాలు, కొన్ని ఏవేవో ఉన్నాయని చెప్పి ఏదో పాపం ఒక రకమైన నిర్వేదాన్ని వ్యక్తం చేసుకుంటూ పోయారు. ఎందుకంటే దాదాపు నలభై ఒక్క సంవత్సరాల టీడీపీ చరిత్రలో మొదటిసారి రాజ్యసభలో శూన్యహస్తం, సున్నాకు చేరుకుంటున్నారు చేరుకున్నారు చేరుకుంటున్నారు ఏముంది, సున్నాకు చేరుకున్నారు. అటువంటి పరిస్థితి వచ్చిన చంద్రబాబు చాణక్యం లేదు, చంద్రబాబు ఒక్క ఎంపీని కానీ నిలబెట్టుకునే పరిస్థితి లేదు. సో మనం చేతులు ఎత్తేద్దాం, చేయగలిగింది ఏమీ లేదు, రాజ్యసభ ఎన్నికల గురించి పక్కన పెట్టేయండి అని చెప్పి ఇంక అట్లా చెప్పేయడం. తర్వాత పొత్తుల గురించి ఏమన్నా చెబుతారేమో అంటే మళ్ళీ అదే నిర్వేదం. పొత్తుల గురించి ఏంది సార్ అంటే, లేదు మనం కొన్ని త్యాగాలు చేయాల్సి ఉంటుంది, కొందరు కొన్ని సీట్లు వేయాల్సి ఉంటుంది, చెప్తాను, సో మళ్ళీ దాని మీద మాట్లాడుకుందాం, మీరైతే మేము మీ నియోజకవర్గాల్లో పని చేయండి, మీరేమీ అందరూ కనుక సీట్లు ఏమీ ఆశించకండి, త్యాగం చేయాల్సి వస్తే త్యాగం చేయండి, పార్టీ కోసం పనిచేయండి, పార్టీ మిమ్మల్ని ఇంతవరకు ఇంత పెద్దలను చేసింది కదా, అవకాశాలు ఇచ్చింది కదా, పార్టీ కోసం మీరు ఆలోచించాలి, ఇటువంటి నిర్వేదపూరితమైన మాటలు మాట్లాడుతున్నారట నిన్న తనను కలిసిన వాళ్ళతోటి. వాళ్ళు బయటకు వచ్చి అంటున్నారు, ఏమైంది చంద్రబాబు సార్కి, అసలు మా చంద్రబాబుకి ఏమైంది, ఎందుకు ఇలా అయిపోయారు అని. అసలు గా గప్చిపండి, ఎక్కడ ఏం చలనం లేదు, ఎక్కడ ఏ కార్యక్రమం లేదు. ఇప్పుడు మళ్ళీ ఎల్లుండేమో రా కదలి రా అని పర్చూరులో ఒక సభ తప్పితే నథింగ్ అండి, నథింగ్. నాలుగున్నర దశాబ్దాల రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు దేశంలో ప్రధానులను రాష్ట్రపతులను నేనే నిర్దేశించాను అని ఇప్పటి తరానికి చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు గారు నేడు ఒక రకంగా చెప్పాలి అంటే రాజకీయ ఉనికి కోసం ఏమైనా పోరాటం చేస్తున్నారా? ఇరవై నాలుగు ఎన్నికల్లో అధికారంలోకి రాలేకపోతే తెలుగుదేశం పార్టీని కాపాడుకోవడం కూడా కష్టమనే భయంలో ఉన్నారా? తన కొడుకు రాజకీయ భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతూ ఉన్నారా? కారణాలు ఏమైతేనేం కానీ అసలు చంద్రబాబు మాత్రం తీవ్ర నిర్వేదంలోనూ, తీవ్ర అసంతృప్తిలోనూ, తీవ్ర గందరగోళంలోనూ ఉన్నారన్నది ముమ్మాటికి నిజం. దీనికి అంతటికీ కారణం పిల్ల బచ్చ, నా రాజకీయ అనుభవం అంత లేదు నీ వయస్సు అని ఏ జగన్మోహన్ రెడ్డి గారి మీద అయితే అవాకులు చవాకులు పేలారో, ఏ జగన్మోహన్ రెడ్డి గారి మీద అయితే రోషాన్ని పౌరుషాన్ని చూపించారో, అదే జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకు చంద్రబాబు నాయుడు గారు అతి దయనీయమైన రోజులను రాజకీయాల్లో గడుపుతూ ఉండడం యాదృచ్ఛికమే కావచ్చు.